బాహ్వంతరే మధుజితశ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి. కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాః.
ఈ కనకధార పారాయణాన్ని దీపావళి పూజలో మీ అందరూ తప్పకుండా పారాయణ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ పారాయణ అనేది సామూహికంగా కూడా చేసుకోవచ్చు. ఒకరింట్లో కొంతమంది 5గురు, 11, 9 మంది ఇలా కొంతమంది కలిసి పారాయణ చేసుకోవచ్చు. అమ్మవారికి అందరూ తన బిడ్డలే. అమ్మవారు అందరి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అమ్మవారి పూజల్లో కొంతమంది బంగారంతో కోటింగ్ చేసిన పువ్వులు, కొంతమంది వెండితో తయారు చేయించిన పువ్వులతోని అష్టోత్తరాలు, పారాయణాలు చేస్తూ ఉంటారు. కానీ మీకు అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? ఇది మీరు దీపావళి పూజలో తప్పకుండా ఆచరించండి. అమ్మవారికి గవ్వలు, గోమతి చక్రాలతో పాటు ఇంకొక బాగా ప్రీతికరమైనది ఏంటో తెలుసా? గురువింద గింజలు. ఈ గురువింద గింజలతో అమ్మవారికి అష్టోత్తరం కానీ కనకధార పారాయణం కానీ చేయడం వల్ల తను చాలా సంతోషిస్తుంది. మనమందరం తన బిడ్డలమే అని చెప్పుకున్నాం కదా. భగవంతుడు అందరికీ అందుబాటులో ఉంటాడు. అది మనం తెలుసుకోవడంలో కొంత ఆలస్యం అవుతుంటుంది. ఈ పారాయణాలు అందరికీ ఇంట్లో కూర్చొని చదువుకునే వీలు ఉండకపోవచ్చు. మీరు వర్క్ ప్లేస్లో ఉన్నా లేదంటే ఇంకా ఎక్కడున్నా సరే కాస్త చెప్పులు పక్కన విప్పి మీరు ఇవి చదువుకోవచ్చు, తప్పేమీ లేదండి. మనం ఎక్కడున్నా సరే భగవంతుడి కృప మన మీద ఉంటుంది. మనకు కొంత భక్తి ఉంటే చాలు, భక్తి శ్రద్ధ ఉంటే చాలు. మీ అందరూ జీవితంలో ఉన్నత స్థానాలకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.